Everyone, welcome back to my channel. రాగి జావా షర్బత్ చేస్తున్నానండి. టూ స్పూన్స్ రాగి పిండి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ రాగి పిండి ఉండలేకుండా రాగి పిండి కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ వేయొద్దండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న బౌల్లోనే ఆ పిండి సపరేట్ చేసుకొని చూడండి, వాటర్ మెజరింగ్ అనేది ఏమి లేదండి. మనము రాగి జావ చేసుకోవటానికి వాటరు కొంచెంగానే తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాగి పిండి మనకి క్రీమీ లాగా రావాలి, అందుకని నేను కొంచెం వాటరే తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనము ముందుగా వాటర్ వేసుకున్న బౌల్ పెట్టేసుకొని వాటర్ హీట్ అయ్యేదాకా ఇలా తిప్పుకుంటూ వే హీట్ చేసుకోండి. చిటికుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా హీట్ అయితే సరిపోయిద్ది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని ఈ వాటర్లో వేసేసుకోవాలి. కలుపుకుంటూ ఈ పిండిని వేసుకోనండి, ఉండలు కట్టకుండా. చూడండి, ఇలా ఉండలు కట్టకుండా వేసుకున్న తర్వాత ఈ కొ ఈ రాగి జావ అనేది కొంచెం తిక్కుగా ఉండాలండి. మనం రాగి జావ షర్బత్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తిక్కుగా చూడండి, తిక్కుగా అవుతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారవ్వాలండి. షర్బత్ అంటే కూల్ కూల్గా తాగుతాం కాబట్టి ఇది పూర్తిగా చల్లారాలి. ఫ్యాన్ కింద కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకోవచ్చు. ఈ రాగి జావ షర్బత్కి ఫ్రూట్స్ మ్యాంగో, యాపిల్, సపోటా, ఇవి తాటి ముంజలు అంటారండి. ఇవి మాత్రమే తీసుకున్నాను. వీటన్నిటిని కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఫ్రూట్స్ వన్ బై వన్ వేసుకోవాలి. కట్ చేసుకున్న యాపిల్, కట్ చేసుకున్న మ్యాంగో, కట్ చేసుకున్న తాటి ముంజలు వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ ఈ బౌల్లో వేసేసుకోవాలి. ఈ రాగి జావలో చూడండి తిక్కుగా అయిపోయింది కదా. కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ, ఫ్రెష్ మిల్క్ వాడుతున్నానండి నేను. ఇలా షర్బత్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. షుగర్ కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది మార్నింగ్ టిఫిన్గా చేస్తున్నాను నేను. మార్నింగ్ టిఫిన్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. రాగి జావ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ సమ్మర్కి రాగి జావ చలవ చేసిద్ది, ఎవరైనా తాగొచ్చు ఈ షర్బత్. చూడండి, ఇలా ఉంచేసుకున్నా సరిపోయిద్దండి. ఇంకా మీకు తిక్కు అవసరం లేదనుకుంటే కొంచెం మిల్క్ వేసుకోండి. ఇలా కలుపుకుంటే సరిపోయిద్ది. కట్ చేసుకున్న ఫ్రూట్స్లో ఈ షర్బత్ని వేసేసుకోవటమే. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ షర్బత్ చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి. ఎందుకంటే రాగి పిండి వెయిట్ లాస్కి చాలా పనిచేసిద్ది. చూడండి, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మీకు కూలింగ్ మార్నింగే కూలింగ్ కావాలంటేనే వేసుకునండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో షర్బత్. ఇలా చేసి ఎవరికి ఇచ్చినా కానీ ఇది రాగి జావ అని అనుకోరండి. రాగి జావ కొంతమందికి ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళకి ఈ షర్బత్ చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి. చిన్నపిల్లలకైతే ఇలా పెద్ద పెద్ద పీసెస్లాగా కాకుండా సన్నగా స్లైసెస్లా కట్ చేసి ఇచ్చామంటే ఆటోమేటిక్గా వాళ్ళు చక్కగా తినేస్తారు. అంతే అండి, మన ఎంతో ఆరోగ్యకరమైన రాగి జావ షర్బత్తు రెడీ అయింది. ఇలా మీరు ఎప్పుడైనా ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ఇలా ఈ సమ్మర్కి ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ కూడా కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.